భారతదేశం అన్ని రంగాల్లోనూ సర్వతోముఖాభివృద్ధి చెందాలన్నదే మన సంస్థ లక్ష్యమని Bharat Vikas Parishad south general secretary Purushottam Sastry అన్నారు. ఆదివారం హోటల్ సూర్యలో సంస్థ రాజమహేంద్రవరం 4 శాఖల ఆధ్వర్యంలో 2024-2025 సంవత్సరానికి ఎంపికైన నూతన కార్యవర్గ సభ్యుల ప్రమాణ స్వీకార మహోత్సవంలో పురుషోత్తం శాస్త్రి మాట్లాడారు. 1963లో ఆవిర్భవించిన ఈ సంస్థ సుశిక్షితులైన, సేవా తత్పరులైన సభ్యుల సహకారంతో సుసంపన్నమైన మన భారతీయ సంస్కృతిని, సాంప్రదాయాల్ని, కుటుంబ కట్టుబాట్లను భారతీయుల దైనందిన జీవితాల్లో సమ్మిళితం చేస్తూ అభివృద్ధి పథంలో ముందుకు సాగే విధంగా 61 ఏళ్లుగా అవగాహన కల్పిస్తున్నామని, ముందు ముందు మన దేశాన్ని ప్రపంచంలోనే అగ్రగామిగా నిలబెట్టడం మన లక్ష్యమని సభ్యులకు హితవు పలికారు.
వివిధ ఛానల్ నుంచి వచ్చిన పత్రికా విలేకరులందరికీ మా ధన్యవాదాలు. దయచేసి మీరు అందరూ లంచ్ చేసి వెళ్ళవలసిందిగా కోరుతున్నాం.
అందరూ భోజనాలు.
ఇప్పుడు ప్రమాణ స్వీకారం చేసిన ఇద్దరు అధ్యక్షులు, ఆరు కార్యదర్శి ఎవరైనా రాజమండ్రి మెయిన్ బ్రాంచ్ ఈ యొక్క రెస్పాన్స్.
దేశవ్యాప్తమైనటువంటి ఒక సంస్థకి అధ్యక్షుడిగా నన్ను
టంగుటూరి ప్రకాశం శాఖ, కొవ్వూరులో ఉండే భారత్ వికాస్ పరిషత్ శాఖ, ఈ 4 శాఖల యొక్క కొత్త టీముల్ని ఎన్నుకోవడం జరిగింది మన గత ఏప్రిల్లో. వారు ఈరోజు ఇక్కడ ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. ఈ సంవత్సర కార్యక్రమాలన్నీ ప్లాన్ చేసుకుని విద్యార్థులను ఉద్దేశించేటువంటి సంస్కార యాక్టివిటీస్ చేసే కార్యక్రమాలు, అలాగనే సమాజానికి అవసరమైనటువంటి సేవా యాక్టివిటీసు, ఇవన్నీ సంవత్సరానికి సరిపడా ఒకసారి ప్లాన్ చేసుకుని, ఆ ప్లాన్ చేసుకుని టీం ద్వారా దాన్ని ఇంప్లిమెంట్ చేసే ఎజెండాని ఫిక్స్ చేసుకోవడం కోసమని, కార్యోన్ముఖులు కావడం కోసం, వారికి స్ఫూర్తిని అందించడం కోసమని చిన్న వర్క్షాప్ లాగా ఈరోజు ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈ భారత్ వికాస్ పరిషత్ ఈ టీములు ఈ సంవత్సర కాలంలో పనిచేసేటువంటి కార్యక్రమాలలో 100కి 100% సక్సెస్ కావాలని వీరందరికీ కూడా ఇక్కడుండే సభ్యులు, ప్రాంత స్థాయిలో పనిచేసే కార్యకర్తలము, ఆ పై స్థాయిలో పనిచేసే కార్యకర్తలము, మీ అందరం కూడా, మీ అందరికీ ఈవేళ ప్రమాణ స్వీకారం చేసిన అందరికీ కూడా ఎల్లవేళలా అందుబాటులో ఉంటూ మీతో కలిసి మేము కూడా పనిచేయడానికి సిద్ధంగా ఉన్నామని తెలియజేసుకుంటూ, మనందరం కలిసి సంస్కార కార్యక్రమాలు, సేవా కార్యక్రమాలు విస్తృత స్థాయిలో పనిచేయడం ద్వారా భారత్ వికాస్ పరిషత్ యొక్క ఔన్నత్యాన్ని మరింత పై స్థాయికి తీసుకెళ్లేటట్టు మనందరం కలిసి పనిచేద్దామని స్ఫూర్తి పొందే రోజుగా ఈ రోజుని మేము చాలా సంతోషంగా ప్రకటిస్తూ ఉన్నాము. ఈ టీంలు, ఈ 4 టీంలు ఈ కార్యక్రమాల్లో సక్సెస్ కావాలని ఆకాంక్షిస్తూ ఉన్నాము. పెద్దలందరూ ఇక్కడ కలిసి వారికి స్ఫూర్తిని ఇవ్వడం కోసమని, వారికి బూస్ట్ ఇవ్వడం కోసమని, బూస్టప్ చేయడం కోసమని, కార్యక్రమాలని సక్సెస్ఫుల్గా నడిపించడం కోసమని ఇవాళ కలవడం జరిగింది. ఈ మీటింగ్ సక్సెస్ అయినట్టుగానే మేము భావిస్తూ ఉన్నాం. Thank you.
నమస్కారం. భారత్ వికాస్ పరిషత్ ఇవాళ రాజమండ్రిలో 4 శాఖల యొక్క ప్రమాణ స్వీకారం సందర్భంగా ఈ రాజమండ్రి భారత్ వికాస్ పరిషత్ మొదలుకొని ఈ రోజు వరకు కూడా ఎక్కడ కూడా బ్రేక్ లేకుండా 40 సంవత్సరాల నుంచి కూడా జరుగుతుంది. ఇప్పుడే మన రామకృష్ణ గారు చెప్పినట్టుగా భారత్ వికాస్ పరిషత్తులో స్టార్ట్ అయినప్పుడు, రివైవ్ అయినప్పుడు నేను కూడా ఒక కార్యకర్తగా పనిచేస్తూ చివరికి రాష్ట్ర పూర్వ అధ్యక్షులుగా కూడా పనిచేశారు 2013 వరకు. తదుపరి ఈ కార్యక్రమాన్ని అలాగే అన్ని శాఖలు కూడా రాష్ట్ర వ్యాప్తంగా అన్ని శాఖలు పనిచేస్తున్నాయి. ఈ కార్యక్రమాలు ముఖ్యంగా యువత కోసం పనిచేస్తుంది. సంపర్క్, సహయోగ్, సంస్కార్, సేవ, సమర్పణ అనే అంశాల మీద మొత్తం అంతా కూడా పనిచేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి ప్రతి ఒక్కరిని కూడా ఇన్వాల్వ్ చేయాలని ముఖ్య ఉద్దేశంతో జాతీయ స్థాయిలో, రాష్ట్ర స్థాయిలో, శాఖ స్థాయిలో ఈ కార్యక్రమాలు జరుగుతున్నాయి. అందులో భాగంగా ఇవాళ ఈ ఈస్ట్ గోదావరి శాఖల యొక్క ప్రమాణ స్వీకారం అలాగే వర్క్షాప్ కార్యక్రమం రాజమండ్రిలో చేయడం జరుగుతుంది. ఈ ప్రెస్ అప్పటి నుంచి ఇప్పుడు దాకా మాకు సహకారం అందిస్తున్నందుకు మీ అందరూ కూడా మా ధన్యవాదాలు.